హాయ్ అండి అందరికీ. నేను ట్యూస్డే లాగ్ ఇది. నైట్ డిన్నర్లోకి బొబ్బరి గారెలు చేసుకున్నాము. సాయంత్రం 5 గంటలకి పప్పు నానబెట్టుకున్నాము. 6 గంటలకి వాష్ చేసి నీట్గా పక్కన పెట్టుకున్నాం. మిక్సీ గిన్నెలోని జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మిక్సీ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని అది కూడా పక్కన పెట్టుకొని, నెక్స్ట్ మిక్సీ గిన్నెలోని పప్పు అది బాగా వాష్ చేసిందంతా మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మిక్సీ పెట్టాలన్నమాట. పప్పు అంతా మిక్సీలో ఆడేసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం పలచగా వచ్చిందనమాట రుబ్బు అయితే. అందుకని చెప్పేసి అత్తయ్య ఈ ట్రిప్పు ఉపయోగించారనమాట. ఉప్మా ఒక పలచగా ఎందులో అయినా పలచగా అయినప్పుడు ఉప్మా నూక కొంచెం వేస్తే బాగుంటుంది అనమాట. సాల్ట్ వీడియో మిస్ అయింది, మీరైతే వేసుకోండి. చలికి చూడండి ఆయిల్ అయితే చిక్కగా అయిపోయింది. చాలాసేపు మరిగిందనమాట ఆయిల్. గారెలు అత్తయ్య వేశారు, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బొబ్బరి గారెలకి కాంబినేషన్ అల్లం చట్నీ చేసుకున్నాము, చాలా టేస్ట్గా ఉంది. అల్లం చట్నీ కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి ట్రై చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఏవండి, గారెలు ఎలా ఉన్నాయండి?
మా హస్బెండ్ ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత టేస్ట్ చేశారు.
బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది.
ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయని చెప్పేసి అని చెప్తున్నారు.
చట్నీ కూడా ఉంది కదా, టమాటా చట్నీ. Wow, super.
మా బాబు గురించి గవ్వలు వేపాము, ఆ ఆయిల్లోనే గవ్వలేసి ఫ్రై చేసిందనమాట. చాలా టేస్ట్గా వచ్చాయి. చూడండి ఎంత బాగా పైకి పొంగాయో. మా బాబు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా తింటున్నాడో. నేను ఎప్పుడు గవ్వలు తిన్నా ఇలా వేళ్ళకి పెట్టుకొని తింటాను. చిన్నప్పుడు మెమోరీస్ గుర్తుకొస్తాయని చెప్పేసి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.